Welcome to my channel. Today సింపుల్గా జున్ను ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. ఒక గిన్నెలోకి జున్ను పాలు తీసుకొని, వీటికి నేను నార్మల్ మిల్క్ ఏమీ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే fourth day fifth day milk ఇవి, అందుకని జున్ను కొంచెం పట్టుకొని తినే విధంగా ఉండాలనేసి యాడ్ చేయలేదు. మిరియాలు యాలుకలు బాగా మెత్తగా దంచుకొని పక్కన ఉంచాలి. First day second day milk అయితే దానికి 1 లీటర్కి 1 లీటర్ నార్మల్ మిల్క్ యాడ్ చేసుకుంటే బాగా గట్టిగా వస్తుంది జున్ను. ఇది ఫోర్త్ ఫిఫ్త్ డే కావడం వల్ల నేనేమీ యాడ్ చేయకుండా నార్మల్ జున్ను పాలతోనే చేస్తున్నాను. బెల్లంలో కొంచెం వాటర్ వేసి నేను కలిపేసి డైరెక్ట్గా మిల్క్లో పోసేసి స్పూన్తో తిప్పేసాను. తిప్పేసి వడకట్టుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. బాగా బెల్లం కరిగేలాగా కలుపుకోవాలి. దీనిలోనే మనం ఇందాక దంచుకున్నాము కదా మిరియాలు యాలకుల పౌడర్, అది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. వేసి బాగా కలిపి ఇంకా కొంచెం మిగిలితే అది పైన లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకోవాలి. జున్ను తింటుంటే ఈ ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీ ఏ విధంగానైతే చేస్తామో అలానే వాటర్ యాడ్ చేసి మనం కలుపుకున్న జున్ను పాలు కూడా దీంట్లో పెట్టి గిన్నె పైన ప్లేట్ పెట్టాలి. ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టేసి హైలో ఒక 10 మినిట్స్, సిమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసి అలా వదిలేయాలి. మూత తీసి చూడాలి. 15 మినిట్స్ అవ్వగానే గిన్నె కదిపితే కొంచెం ఊగుతున్నట్లు అనిపిస్తుంది, కానీ అది ఆరిపోయినాక గట్టిపడుతుంది. అలా గిన్నెను కొద్దిగా కదిపిస్తే అలా కదులుతూ ఉంటుంది, కానీ ఆరిన తర్వాత బాగుంటుంది, గట్టిపడుతుంది. నేనైతే 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. చూడండి అలా గట్టిగా అయింది. దాన్ని మీకు ఎలా కావాలంటే అలాగా ముక్కలు కట్ చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అలా గట్టిగా వచ్చింది. బెల్లలు అలా స్పూన్తో తీసినా కూడా విరిగిపోకుండా వస్తాయి. Thank you for watching.